11వ శ్లోకము 12వ శ్లోకము కలిపి చెప్పుకుందాము. 11వ శ్లోకము: శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజినకుశోత్తరం. 12వ శ్లోకము: తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధయే. ఈ రెండు శ్లోకాలలో ధ్యానంలో కూర్చునే పద్ధతి ముందు చెప్తున్నారు. ఆసనం ఎలా ఉండాలి 11వ శ్లోకంలోను, మనసును ఎలా పెట్టుకోవాలి 12వ శ్లోకంలోను. అంతర్శుచి బాహిర్శుచి చూసుకుని ఒక శుచిగా ఉన్న ప్లేస్లో స్థిరంగా ఒక ఆసనం ఏర్పరచుకోవాలట. అలాగే దాని మీద ఎక్కువ ఎత్తు లేకుండాను ఎక్కువ తక్కువ హైట్ లేకుండాను ఒక దర్భాసనం వేసుకోవాలి. దాని మీద కృష్ణాజినము, దాని మీద వస్త్రం పరుచుకోవాలట. ఈ మొత్తం ఆసనము స్థిరంగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అలాగే దాని మీద ఎక్కువసేపు కదలకుండా ఉండగలిగే ఆసనం ఏదైనా స్థిరమైన ఆసనం వేసుకోవాలి. పద్మాసనం వస్తే పద్మాసనము, అర్ధ పద్మాసనం కానీ సుఖాసనం కానీ అలా వేసుకుని మనం కూడా స్థిరంగా కూర్చోవాలట. ఆ తర్వాత రెండో శ్లోకంలో మనసుని ఎలా నిగ్రహించాలో చెప్తున్నారనమాట. బాహ్య ప్రపంచంతో నుంచి దృష్టిని అంతర్ముఖం చేయాలి. అన్నీ ఏ రకమైన కార్యక్రమాలు ఆలోచనలు పెట్టుకోకూడదన్నమాట. తర్వాత పరమాత్మ ఒక్కడే లక్ష్యం అన్నమాట. మనము ఆ పరమాత్మని గురించి అనుసంధానం చేస్తూ ఉండాలి మైండ్లో. అలాగే అష్టాంగ యోగంలో యమ నియమాది నియమాలన్నీ చెప్పారు కదా, అలాగా మనస్సుని ఏకాగ్రతలోకి తెచ్చుకోవాలి. అప్పుడు పరమాత్మ మీద ధ్యానం ప్రారంభించాలన్నమాట. ఆ పరమాత్మ గురించి ఫస్ట్ ఆలోచన స్టార్ట్ చేసి అక్కడి నుంచి ధ్యానంలోకి మళ్ళాలి. అంటే ఆ ఆలోచనలు కూడా తీసి ఆ పరమాత్మ చైతన్యంతో అనుసంధానం చేసుకోగలగాలి ధ్యానం మీద. ధ్యాన యోగాభ్యాసానికి ఎలా కూర్చోవాలి, మనసుని ఎలా క్లీన్ చేసుకోవాలి అని చెప్పి ఇందులో చెప్తున్నారనమాట. 13వ శ్లోకము: సమం కాయశిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. 14వ శ్లోకము: ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తః యుక్త ఆసీత మత్పరః. ఇందులో 13వ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే మొత్తం మెడ, వెన్ను, తల అన్నీ కూడా ఒకే స్ట్రైట్ లైన్లో ఉండేటట్టు పెట్టాలట. అలాగని బిగ పట్టుకుని ఉన్నట్టు కాకుండా రిలాక్స్డ్గా అన్నీ ఒకటే స్ట్రైట్ లైన్లో ఉండేటట్టు కూర్చోవాలి స్థిరంగా పెట్టుకొని. తర్వాత దిక్కులు చూడకూడదు, అంతర్ముఖం అవ్వాలి. అలాగే నాసిక కొనలు, నాసికాగ్రం అంటే భ్రుకుటి స్థానం కానీ లేకపోతే కిందకి చూస్తూ హృదయ స్థానంలో కానీ చాలామంది దృష్టిని నిలుపుతారు, అంతర్దృష్టి అన్నమాట.
తర్వాత 14వ శ్లోకంలో ఏం చెప్తారంటే ప్రశాంతంగా ఉండాలి, ఏ భయాలు మనసులో పెట్టుకోకూడదు. వారి యొక్క బుద్ధిని అంతా కూడా బ్రహ్మమందే, పరబ్రహ్మమందే నిలపాలి. బ్రహ్మచారి వ్రతే స్థిత అంటే ఆ బ్రహ్మమందే మొత్తం చిత్తాన్ని అంతటినీ పెట్టాలన్నమాట. అలాగే మనసుని తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. తర్వాత ఆ భగవంతుని పట్లనే చిత్తాన్ని కాన్సన్ట్రేట్ చేయాలి, భగవంతుని గురించి ఆలోచించాలి. అలాగే చక్కగా యోగాభ్యాసం చేసి కూర్చోవాలన్నమాట. పరమాత్మ ఒక్కడే సర్వశ్రేష్ఠుడనే భావం పెట్టాలి. అలాగే పరమాత్మ ఎందే మనసు పెట్టాలి, పెట్టి కూర్చోవాలి. తర్వాత అటు ఇటు ఊగడం కానీ, తర్వాత కళ్ళని ఏంటంటే కొంతమంది కళ్ళు మూసుకుని భ్రూమధ్యంలో చూడమంటారు, కొంతమంది కళ్ళు తెరిచి చూడమంటారనమాట. మనసుని మాత్రం అటు ఇటు పోనివ్వకుండా నిశ్చలంగా పెట్టాలి. 15వ శ్లోకము. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియత మానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థామధిగచ్చతి. ఈ రకంగా ఆసనం చక్కగా ఏర్పరచుకుని మనసుని ఇంద్రియాలని నిగ్రహించి భగవంతుని మీదే దృష్టి పెట్టి ఇలా ధ్యానంలో కూర్చుని ఆ మనస్సును కూడా పరమాత్మ యందే నిలిపి ఎవరైతే ధ్యాన యోగంలో కూర్చున్నారో, మనసుని నిగ్రహించుకున్నారో ఆ అన్ని విధాల యోగ విధానం ద్వారా ఏకాగ్రం చేసుకుంటూ ఉండాలన్నమాట మనసుని. ఆ పరమాత్మ అధీనంలో ఉన్నట్టి మోక్షనిష్ట కలిగినది అయిన కోరిక ఉండాలన్నమాట. ఉంటే అలాంటి అప్పుడు ఆ యోగికి నెమ్మది నెమ్మదిగా ధ్యానం బలపడిన కొద్దీ ఆ అపరిమితమైన శాంతిని పొందుతున్నాడు అనమాట. అంటే మోక్షం ద్వారా ఆ పరమేశ్వరి యొక్క నెమ్మది నెమ్మదిగా ఆ చైతన్యం యొక్క అనుభవం కలగడం మొదలు పడుతుంది. మధ్యలో ఉన్న పొరలన్నీ కూడా తొలగిపోయి ఆలోచనలనే పొరలు, రకరకాల కోరికలు, రకరకాల వాంఛలు, అలాగే అజ్ఞానము, ఇవన్నీ కూడా నెమ్మదిగా తొలగుతూ అంతర్ముఖుడవుతూ ఆ పరమాత్మ మీద ధ్యానం పెట్టిన కొద్దీ కూడా అపరిమితమైన శాంతిని నెమ్మది నెమ్మదిగా పొందడం మొదలుపెట్టి బెస్ట్ స్టేట్కి వెళ్తారనమాట. అంటే అన్నిటి నుంచి, ఈ కార్యక్రమాలన్నిటి నుంచి, వాటి దగ్గర నుంచి, ఆలోచనల నుంచి, మొత్తం ఈ బాహ్య ప్రపంచం నుంచి విముక్తి కలిగించే శాంతి అన్నమాట. ఇదే శాశ్వతానందమైన శాంతి, ఇదే మోక్షం అన్నమాట. ఇది ధ్యాన యోగానికి ఫలితం అవుతుంది అన్నమాట. అది ఈ శ్లోకంలో చెప్తున్నారు.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.